నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఖతార్ దేశం పైన ఇజ్రాయెల్ దాడి చేయడాన్ని కువైట్ దేశం తీవ్రంగా ఖండించింది. వివరాల్లోకి వెళితే ఇజ్రాయిల్ ఖతారు పైన దాడిని కువైట్ తీవ్రంగా ఖండించింది. ఇది ఈ ప్రాంత భద్రత మరియు స్థిరత్వానికి ప్రమాదకరమైన ముప్పు అని పేర్కొంది. అన్ని అంతర్జాతీయ చట్టాలను ఇజ్రాయిల్ ఉల్లంఘించిందని చెప్పేసి అంతర్జాతీయ భద్రత మరియు శాంతిని ప్రత్యక్షంగా దెబ్బతీసిందని చెప్పేసి కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. అంతర్జాతీయ శాంతి భద్రతను కాపాడడంలో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి బాధ్యత వహించాల్సిన అవసరాన్ని మరియు ఈ ప్రాంతం పైన ఇజ్రాయిల్ ఆక్రమణ యొక్క క్రమబద్ధమైన దురాక్రమణను అంతం చేయడానికి తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని కువైట్ దేశం పునరుద్ఘాటించింది. ఖతారు స్థిరత్వం మరియు సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి మరియు ఆ దేశంలో నివసిస్తూ ఉన్న ఖతారు ప్రజలు మరియు ప్రవాసుల భద్రతకు హామీ ఇవ్వడానికి తీసుకునే అన్ని చర్యలలో కువైట్ తన పూర్తి మద్దతునైతే ప్రకటించిందన్నమాట. ఖతారు దేశం తీసుకోబోయే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అన్ని నిర్ణయాలకు మేము సంపూర్ణ మద్దతు ఇస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే గాజా ప్రాంతంలో కాల్పుల విరమణకు అమెరికా చేసిన ప్రతిపాదనను పరిగణలోకి తీసుకొని ఇజ్రాయిల్ ఖతార్లోని హమాస్ నాయకత్వాన్ని లక్ష్యం చేసుకుని దాడి చేసింది. అమెరికా మిత్రదేశమైన ఒక దేశం పైన జరిగిన ఈ దాడి ఒక ఆశ్చర్యకరమైన తీవ్రతను సూచిస్తూ ఉందని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ గల్ఫ్ దేశాలు, అరబ్ దేశాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయన్నమాట. ఖతారు దేశం పైన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయన్నమాట. సౌదీ కానీ, యుఏఈ కానీ, ఒమన్ కానీ, బహ్రెయిన్ కానీ, లేకపోతే కువైట్ కానీ అన్ని దేశాలు మనం చూసుకుంటే ముక్త కంఠంతో అయితే ఈ యొక్క దాడిని అయితే ఖండిస్తూ ఉన్నాయి. అలాగే ఇజ్రాయిల్ కూడా మేమే ఈ దాడి చేశాము, హమాస్ సీనియర్ నాయకుల లక్ష్యంగానే మేము ఈ యొక్క దాడి చేశామని చెప్పేసి ఇజ్రాయిల్ కూడా ప్రకటించింది. ఇజ్రాయిల్ ప్రధానమంత్రి నెతన్యాహు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇది ఇక్కడితోనే ముగిసిపోవాలి. ఒకవేళ ఇదే కానీ జరిగితే కానీ మళ్ళా ఖతార్ మరియు ఇజ్రాయిల్ మధ్య యుద్ధం జరిగిన ఆశ్చర్యపోనవసరం లేదు. మరి ఖతార్ ఏ విధంగా స్పందిస్తుంది అన్న దానిపైనే ఆధారపడి ఉందన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.